స్వాతంత్ర్య దినోత్సవం భారతీయులకు ఒక పండుగ రోజని ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం అన్నారు. హైదరాబాద్ బేగం బజార్లో భగత్ సింగ్ యువ సేన రాష్ట్ర అధ్యక్షుడు లడ్డు యాదవ్ ఆధ్వర్యంలో స్వాతంత్ర్య ఉత్సవాలు జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొన్న బ్రహ్మానందం సైనికులు, రైతులే ఈ దేశానికి వెన్నుముకలని కొనియాడారు. స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను యువతరం తెలుసుకోవాలని సూచించారు. పాఠశాల విద్యార్థులకు బ్యాగులు, దివ్యాంగులకు వీల్చైర్లను బ్రహ్మానందం అందించారు.
మన కోసం, మన దేశం కోసం ఎక్కడో బోర్డర్స్ లో ఉండి చలికి, ఎండకి, వానకి తడుచుకుని భార్యా పిల్లల్ని వదిలేసి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మన దేశాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసి మనల్ని హాయిగా ఇవాళ ఇక్కడ ఇంత ఉత్సాహంగా మనం ఉండటానికి కారకులైనటువంటి జై జవాన్. మనం ఒక ముద్ద అన్నం తినగలుగుతున్నాం, మనం ఆహారం తీసుకోగలుగుతున్నాం అంటే పొద్దున్న లేచి ఆరుగాలం కష్టపడేటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళు కనుక కష్టపడకపోతే మనకి బియ్యం ఉండవు, మనకి భోజనం ఉండదు, మనకి కష్టం ఉండదు. రైతు దేవుడు, ఆయన రైతు బంధుకి జై కిసాన్, జై కిసాన్. వాళ్ళిద్దరూ మన భారతదేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు.